Friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ఇది నా రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా మీరు చూడండి. మీకు అన్ని విషయాలు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అర్థమవుతాయి. అలాగే కొంతమంది సార్ మాకు సర్టిఫికెట్స్ పలానా సర్టిఫికెట్స్ లేవు, మాకు మా దగ్గర ఈ సర్టిఫికెట్స్ లేవు, మా దగ్గర ఒరిజినల్స్ లేవు, డూప్లికేట్ ఉన్నాయి. చాలామంది అయితే కనుక కాల్స్ చేశారు. దయచేసి మీరు ఎవరైతే ఉన్నారో ఆ రేసులో ఉండేటువంటి వాళ్ళు, నేను గత ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. అలాగే ఈ మెరిట్ లిస్ట్లో మార్కులు తగ్గుతాయి, మార్కులు పెరుగుతాయి, రెండు రకాలుగా ఉన్నాయి. అంటే వచ్చిన షిఫ్ట్లో ఎగ్జామ్స్ ఆధారంగా జరుగుతాయి. ఇది నువ్వు నేను చెప్పేది కాదు, ఓకే. సో దయచేసి ఇక ఈ ఎగ్జామ్స్కి కొంతమంది ప్రతిష్టాత్మకంగా ప్రిపేర్ అయ్యారు. మీకు ఒక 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 రకంగా చెప్పాలంటే కొంతమందికి గుడ్ న్యూస్, మరి కొంతమందికి బ్యాడ్ న్యూస్, దాంట్లో డౌట్ లేదు. అంటే మనకి ఈ DSC పరీక్షలు DSC పరీక్షలు మెరిట్ లిస్ట్ వస్తుంది కదా, ఈ మెరిట్ లిస్ట్ ఆధారంగా రేపు నాకు తెలిసినంత వరకు కూడా సెప్టెంబర్లోనండి, సెప్టెంబర్లోనేమో కానిస్టేబుల్ రిజల్ట్, అంటే ఒక వారం రోజులు పది రోజులు అటు ఇటులో ఈ నెలాఖరికి ఆగస్టు చివరి నాటికి కానిస్టేబుల్ రిజల్ట్ అయితే కనుక వచ్చేస్తుంది అన్నారు అనే న్యూస్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ బీఈడి ఎస్డిటి కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఎవరైనా రాసి ఇందులో తక్కువ మార్కులు వచ్చి అటు వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. అదేనా. రెండు ఎస్ఐ కానిస్టేబుల్స్, ఇక్కడ మనకి ఇది ఒకటి అర్థం కావాల్సిందంటే ఎస్ఐ కానిస్టేబుల్స్ రాసి అందులో అందులోనూ టాప్ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ స్కూల్ అసిస్టెంట్ ఈ DSC రాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. సో రెండింటిలో కూడా మంచి అవకాశాలు వచ్చినటువంటి వాళ్ళు కూడా కనబడుతున్నారు. అలాంటి వాళ్ళు దేన్ని చూస్ చేసుకుంటారు అంటే సహజంగా కానిస్టేబుల్కి వెళ్ళటం కంటే స్కూల్ అసిస్టెంట్ ఎస్డిటీలకి ప్రిఫరెన్స్లు ఇస్తారు, ఏ బాధ ఉండదు కదా అని. అదేనా. సో రెండు ఉన్నాయి, కావాలని చూడండి, ఓకేనా. ఇది నేను ఏదో ఊరికి చెప్పేది కాదు. ఇక మీకు ఒక న్యూస్ అయితే కనుక సర్క్యులేట్ అవుతుందండి ఫస్ట్, ఓకే. ఆ న్యూస్ ఏంటి ఆ విషయాలు చెప్తే ఈ ఫైనల్ డి ఫైనల్కి మెరిట్ లిస్ట్ మీకు అన్ని విషయాలని కూడా చాలా క్షుణ్ణంగా చెప్తున్నా. దయచేసి నమ్మాలి అనుకున్న వాళ్ళు నమ్మండి. ఎస్ మాకు ఉపయోగమే, రత్నం సార్ చెప్పేది మాకు ఉపయోగమే అనుకుంటే మీరు ఖచ్చితంగా ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా తెలుసుకోవచ్చు. ఇక ఇంతవరకు మీరు చాలామంది కృషి చేశారండి. మీ కృషి, మీ కష్టం ఎక్కడికి పోకూడదు.
కదా. మీ కష్టం అనేది ఎక్కడికి పోకూడదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ప్రిపరేషన్ని రోజుకు రెండు మూడు గంటల పాటు మీరు కొనసాగించండి. చాలా నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఏపీపీఎస్సి నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేస్తారు. త్వరలో టెట్ ఒకటి, అలాగే ఎయిడెడ్ పోస్టులు ఉన్నాయి కదా. సో ఎయిడెడ్ పోస్టులకు స్కూల్ మేనేజ్మెంట్ సిస్టమ్ మీకు ఆల్రెడీ తెలుసు వెబ్సైట్. ఆ ఎయిడెడ్ పోస్టులు కూడా మీరు అప్లై చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసిన దానికి ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది. ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటే రేపు టెట్ టెట్ పెట్టి మళ్ళీ ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి నెక్స్ట్ ఇయర్లో ఎగ్జామ్ జరుగుద్ది, లేదా ఒక ఆరు నెలలు జరుగుద్ది, చెప్పలేము. సో దయచేసి చాలామంది, అలాగే నేను అభ్యర్థుల కోసం అండి మొదటిసారిగా చెప్తున్నా, మొదటిసారిగా ఎవరైతే సిన్సియర్గా అభ్యర్థులు ఉన్నారో ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, అది లైబ్రరీనా, డిఎస్సినా, ఫారెస్టా, ఏపీపీఎస్సీనా, యూపీఎస్సీ, ఐబీఆ, సో అండ్ సో ఆయా ఉద్యోగాలు సాధించాలి అనుకున్నటువంటి అభ్యర్థుల కోసం మనం చక్కగా బ్యాచ్ స్టార్ట్ చేసాం, ఏ టు జెడ్ అండి. నేను వాళ్ళకి చక్కగా మెటీరియల్ కూడా నేను వాట్సాప్లోనే ఇచ్చేస్తా, ప్రాక్టీస్ మెటీరియల్ ప్రాక్టీస్ మెటీరియల్. పైగా వీళ్ళకి ఎగ్జామ్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నేనే గైడ్ చేస్తా, చక్కగా దగ్గరుండి దగ్గరుండి అన్ని విషయాలు కూడా గైడ్ చేయడం జరుగుతుంది. సో అది మీకు లైఫ్ టైం అంటే హార్డ్ వర్క్ చేయాలి, ఉద్యోగం ఖచ్చితంగా కావాలి అంటారు చూసారు, అలాంటి వాళ్ళకి ఉపయోగం. మిగతా వాళ్ళ వేస్ట్ క్యాండిడేట్లకు ఉపయోగం ఉండదండి. మరి ఫైనల్ కీ ఏంటి సార్ అంటే చెప్తాను వినండి జాగ్రత్తగా. ఇప్పుడు ఈ ఫైనల్ కీ అండి మనకి కొంత వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. నిన్న మొన్నటి వరకు కూడా మనకి మీరే చూడండి, ఈరోజు వరకు ఆదివారం కాబట్టి హాలిడే కదా, లేదు. రేపు అనగా రేపు ఈ ఇరవై ఎనిమిదవ తారీఖున ఒక న్యూస్ ఏం వస్తుందంటే, పీజీటీ ఉన్నాయి కదా, స్కూల్ అసిస్టెంట్లు, పీజీటీలు, ఇవన్నీ నాన్ లాంగ్వేజెస్ అండి. నాన్ లాంగ్వేజెస్ వాటికి కీ రాబోతుంది రేపు దాదాపుగా పదకొండు గంటలు, మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైంలో రాబోతుంది అని. తర్వాత నెక్స్ట్ ఈ ముప్పై నాటికి ముప్పై నాటికి ఎస్జిటికి విడుదల చేయబోతున్నారు అని. అలాగే ఆగస్టు ఎనిమిదికి ఆగస్టు ఎనిమిదవ తారీఖు కల్లా గుర్తుపెట్టుకోండి, ఆగస్టు ఎనిమిది కల్లా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఈ మెరిట్ లిస్ట్ అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెరిట్ లిస్ట్ అనేది ఆగస్టు ఎనిమిది కల్లా విడుదలవుతుంది అని. సో ఒక వాయిస్ అయితే కనుక వచ్చింది, అది ఎవరిదే ఎవరో నాకు తెలియదు ఫస్ట్, అందుకే నేను ఎవరి వాయిస్లు ఎవరి వీడియోలు నేను పెట్టనండి.
సో వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అన్నది నేను చెప్పట్లేదు, కానీ ఒకవేళ వాళ్ళు చెప్పింది అనుకుంటే అదేదో ఆ అధికారులే వాళ్ళు చెప్పొచ్చు, తప్పేం కాదు. అధికారులే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టు లేదా అధికారికంగానూ వాళ్ళు చెప్పవచ్చు. వాళ్ళు చెప్పడానికి ఆ రైట్స్ లేవు కదా, సీక్రెట్గా మాకు చెప్పారు కదా, తప్పే ఉంది, అది ఓపెన్ సీక్రెట్, తప్పేం కాదు. వాళ్ళు అలా చెప్పడం వల్ల పది మందికి తెలుస్తుంది. కాకపోతే సదరు ఆ అధికారులు వాయిస్ వాళ్ళు పెట్టకుండా, వారు వాయిస్ వీరు వాయిస్ పెట్టకుండా చక్కగా అలా చెప్పగలిగితే మంచిదే. నేను అందుకని విన్నాను కాబట్టి ఏది ఏమైనా. కానీ ఫోన్ చేస్తే గ్రీవెన్స్ చేసినా మనం, సో వాళ్ళు చెప్పేది ఏంటి, ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు కల్లా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎనిమిదవ తారీఖుకి అది గవర్నమెంట్ కూడా అంతకుముందు D S C కన్వీనర్గా చెప్పింది, మొదటి వారానికి మొదటి వారానికి మేము మెరిట్ లిస్ట్ ఇస్తామన్నారు. సో ఇంచుమించుగా ఎనిమిది పది తారీఖుల్లో మెరిట్ లిస్ట్ వస్తుంది. ఏమంటే ఇక్కడ మెరిట్ లిస్ట్కి వచ్చేటప్పటికి గుర్తుపెట్టుకోండి, మెరిట్ లిస్ట్ అంటే మీ ఫైనల్ కీ వచ్చిన తర్వాత నార్మలైజేషన్ అయితే merit list. Okay, so merit లిస్ట్లో ఉంటారు, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. మీరు ఆయా జిల్లాల్లో మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మీ పోస్టులను బట్టి మీ ర్యాంక్ ఏంటి. నేను ఆల్రెడీ కొంత అయితే సమాచారం చెప్పాను. ఎస్జిటీలు ఎవరైనా వాళ్ళ ఆయా జిల్లాల్లో చెందిన వాళ్ళైతే ఓకే, సో పోస్టులను బట్టి రిజర్వేషన్స్ బట్టి పోస్టులను బట్టి రిజర్వేషన్లు బట్టి ఇంచుమించుగా ఈ మార్కులు ఉంటే మీకు అవకాశం ఉంటుంది. పదమూడవ తారీఖున ఒక మార్కు పెరగడమా, రెండు మార్కులు పెరగడమా, మూడు పెరగడం అనేది ఉంటుంది షిఫ్ట్ల ఆధారంగా. సో పదమూడవ తారీఖున ఎన్ని మార్కులు ఏమండి పెరిగితే కష్టంగా ఉన్న ఆ పేపర్లను బట్టి మార్కులు పెరుగుతాయి, అర్థమైందా? యావరేజ్గా నేను మీకు అదే చెప్పాను. పదమూడవ తారీఖున ఎంతమంది రాశారు, పద్నాలుగు పదమూడవ తారీఖు రెండు సెక్షన్లు ఎంతమంది రాశారు, మొత్తం అన్ని సెక్షన్లలో పే అభ్యర్థులు మొత్తం దాదాపుగా ఎంతమంది రాశారు, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని మీకు మార్కులు కలపడం జరుగుతుంది. ఇది నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను మీకు. మ్యాక్సిమం అన్ని సెషన్స్లో పెరుగుదల తరుగుదల పెరుగుదల తరుగుదల రెండు ఉంటుంది. మీకు అర్థమైందా? పెరుగుదల తరుగుదల రెండు ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది రెండు. సో ఎస్జి అలాగే హిందీ అభ్యర్థులు ఉన్నారు చూసారా, ధైర్యంగా ఉండొచ్చు. హిందీ, ఫిజిక్స్, బయాలజీ, అలాగే ఇంగ్లీషు ఉన్నారు కదా, మీరు ధైర్యంగా అయితే కనుక చక్కగా ఉండొచ్చు, దాంట్లో డౌట్ లేదు, ఆల్రెడీ చెప్పింది. సో మరి నిజంగా కొంతమంది సర్టిఫికెట్లు లేవు అని అంటున్నారు కదా, టెన్షన్ పడకండి. ఫస్ట్ మీరు టెన్షన్ పడకండి.
ఎందుకంటే సార్ సర్టిఫికేట్ లేకపోతే మా ఉద్యోగం మాకు ఇవ్వను అంటున్నారు కదా సార్, మీ ఉద్యోగాన్ని మీకు ఏమి ఇవ్వకుండా ఉండరు తెలుసా, గుర్తెట్టుకోండి. ఇప్పుడు లేట్ అయిందో అదైందో ఇదైందని ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అవసరమైంది కాల్ కూడా వస్తుంది తెలుసా మీకు. కాల్ వస్తుంది, మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, పోస్టులు వస్తాయి, అన్నీ వస్తాయి, రాకుండా ఏమి ఉండవు అది. అంతేగాని దయచేసి భయపడిపోయి ఇక మాకు రాకపోతే మా మెరిట్లో మేము మెరిట్లో ఉన్నాం, మాకు ఏదైనా అనివార్య కారణాల వల్ల మానేసినా ఏం జరుగుతుంది ఏంటి సార్, ఇవన్నీ మైండ్లో నుంచి ఫస్ట్ భయాలు తీసేయండి. మీకు కొంత ఒకవేళ ఏదైనా ఒక సర్టిఫికేట్ లేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా study certificate, conduct certificate, so T C ఏదైనా లేదనుకోండి, వాళ్ళు రాసుకుని నిర్ణీతమైనటువంటి పీరియడ్ ఇస్తారు మీకు తెలుసా, నిర్ణీతమైన పీరియడ్ ఉంటుంది. అంతేగాని వెంటనే ఇచ్చేయండి, ఈ నిమిషంలో ఇచ్చేయండి, ఈ సెకండ్లో ఇచ్చేయండి అంటే బుర్ర పగిలిపోద్ది అందరికీ. రాసిందంతా ఒక ఎత్తు, ఇవన్నీ ఒక ఎత్తు. కాబట్టి మీరు ఫస్ట్ ఎవరో టెన్షన్ పడకండి. గవర్నమెంట్ అక్కడ మీరు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత అది జరిగే ప్రాసెస్ వేరు, అంతా వేరు, అదేనా? సో కాబట్టి దయచేసి ప్రశాంతంగా ఉండండి. ఫైనల్ కీ అయితే ఈ నెల అంటే రెండు మూడు తారీఖుల లోపల మొత్తం విడుదలైపోతాయండి. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మెరిట్ లిస్టు అంటే నార్మలైజేషన్ కూడా అయిన తర్వాత వస్తుంది మెరిట్ లిస్టులు. సో అక్కడి నుంచి ఒక మూడు నాలుగు రోజుల్లో మూడు నాలుగు రోజుల్లో మీకు ప్రాసెస్ చాలా వేగవంతం అయిపోతుంది, వేగవంతం అవుద్ది. సో ఈ మధ్యలో ఇంక ఏదైనా ఇంచుమించుగా గవర్నమెంటే ఏ విధమైనటువంటి డెసిషన్ తీసుకుంటుంది అన్నది అది ఎవరికి తెలియదు, అదేనా? సో అది కాబట్టి దయచేసి జాగ్రత్తగా మీరు వాస్తవాన్ని తెలుసుకోండి. మరి కోర్టు కేసులు వేశారు కదా సార్ అంటే వేశారు, వేయలేదని ఏం చెప్పట్లేదే. నార్మలైజేషన్ మీద రెండు కేసులు ఉన్నాయి, అదేనా? రేపు సోమవారము మంగళవారం ఒకటి కూడా వస్తుంది, చూసుకోండి కావాలంటే, అదేనా? నేను అన్ని విషయాలు చెబుతున్నా, ప్రతి విషయాన్ని చెప్తున్నా అది. సో అది కోర్టు తీర్పుని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ ఇచ్చే కేసులు, ఎవిడెన్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి మీద ఆధారపడి ఉంటుంది అది. ఓకే, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, టెన్షన్ పడకండి ఫస్ట్ ఎవ్వరు.